నా ప్రియమైన సహోదరులారా, ఇవాల్టి వీడియోలో మీకు గుసుల్ చేసే పద్ధతి నేను చెప్పబోతున్నాను. మొత్తం ప్రాక్టికల్ వేలో, మొత్తం ఈజీ వేలో మీకు చెప్తాను, సరేనా? మీరు చాలామంది కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు, ఆడవారు మగవారు గుసుల్ ఎలా చేయాలి, గుసుల్ అంటే తెలియదు, గుసుల్ అంటే స్నానం చేసే పద్ధతినే గుసుల్ అంటారు, సరేనా? మొట్టమొదటగా మీరు ఏం చేయాలి అంటే, స్నానం చేసే ముందు రెండు చేతులు ఆ పార్ట్ వరకు మంచిగా కడుక్కోండి, పై భాగం వరకు మంచిగా కడుక్కోండి. రెండు చేతులు, చేతుల మధ్యలో కూడా వేళ్ళ మధ్యలో కూడా మంచిగా కడుక్కోండి, సరేనా? ఈ విధంగా మంచిగా కడుక్కున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే, సెకండ్ నెంబర్లో ఎక్కడైతే మీ బాడీలో ఎక్కడైతే అపరిశుభ్రమైన చోటు ఉంటుందో, ఎక్కడైతే నీరు వెళ్ళదో అక్కడ కూడా నీరు పంపించి ఆ పార్ట్ మొత్తం శుభ్రం చేసుకోండి. అపరిశుభ్రమైన చోటుని మీరు నీరు పంపించి మంచిగా శుభ్రం చేసుకోండి. ఈ విధంగా మొత్తం కంప్లీట్గా చేసుకున్న తర్వాత మీ యొక్క మర్మాంగాలను మంచిగా శుభ్రం చేసుకోండి, సరేనా? మీ యొక్క ప్రతి ఒక్కటి శుభ్రం చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఏం చేయాలి అంటే వుజూ చేసుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలి? వుజూ చేసుకోవాలి. స్నానం చేసే ముందు వుజూ చేసుకోవాలి. వుజూ మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఒకవేళ మీకు తెలియకపోతే నేను వీడియో చేశాను, ఆ వీడియో చూడండి. ప్రాక్టికల్ వేలో నేను చెప్పాను, ఆ వీడియో చూడండి. వుజూలో ఏం చేయాలి? చేతులు కడుక్కోవాలి, పుక్కిలించాలి, సరేనా? మరియు ముక్కు శుభ్రం చేసుకోవాలి 3 సార్లు, సరేనా? ఈ విధంగా చేసుకున్న తర్వాత మొత్తం మీ యొక్క ఫేస్ని మొత్తం కడుక్కోవాలి మంచిగా. మీ యొక్క ముఖం మొత్తం మంచిగా కడుక్కోండి. మొత్తం మీ యొక్క గడ్డం లోపల కూడా మంచిగా నీరుని పంపించి మొత్తం ముఖం మొత్తం కంప్లీట్గా శుభ్రం చేసుకోండి. చేసుకున్న తర్వాత 3 సార్లు మీ చేతులను శుభ్రం చేసుకోండి, సరేనా? ఎడమ చేతి, కుడి చేతి, రెండు చేతులు మంచిగా శుభ్రం చేసుకోండి 3 3 సార్లు. ఈ విధంగా చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు తలకాయ యొక్క మసాజ్ చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత మీరు వేళ్ళు ఖిలాల్ చేసుకోండి మరియు గడ్డం కూడా ఖిలాల్ చేసుకోండి, మొత్తం నీరు పంపించి. ఈ విధంగా చేసుకున్న తర్వాత లాస్ట్లో మీరు ఆ తర్వాత మీరు కాళ్ళను శుభ్రం చేసుకోండి, సరేనా? కాళ్ళు లెఫ్ట్ రైట్, ఎడమ కాలు కుడి కాలు మంచిగా శుభ్రం చేసుకోండి. వేళ్ళ మధ్యలో కూడా మంచిగా శుభ్రం చేసుకోండి. ఈ పార్ట్ వరకు మంచిగా శుభ్రం చేసుకోండి, సరేనా? ఇది మొత్తం వుజు అయిపోతుంది. ఇది మూడో నెంబర్. మొట్టమొదటి ఏంటిది? మీరు చేతులను కడుక్కున్నారు, ఆ తర్వాత మీరు ఎక్కడైతే అపరిశుభ్రమైన చోటు ఉంటుందో అది కడుక్కున్నారు, మూడోది మీరు వుజూ చేసుకున్నారు, నాలుగోది మొత్తం మీ బాడీ మొత్తం నీరు పంపించండి. తల వెంట్రుక నుండి కాళ్ళ గోర్లు వరకు మొత్తం నీరు మొత్తం పంపించండి, సరేనా? ఈ విధంగా మొత్తం చేసుకున్న తర్వాత సబ్బు పెట్టుకోండి, మొత్తం క్లీన్ చేసుకోండి, అంతే, మీ యొక్క గుసుల్ అయిపోతుంది, సరేనా? ఈ విధంగా ఆడవారైనా మగవారైనా ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటేనే మీ యొక్క పద్ధతి పరంగా, సున్నత్ పరంగా మీ యొక్క గుసుల్ అనేది, స్నానం చేసే పద్ధతి అనేది కంప్లీట్ అవుతుంది. ఒక విషయం గమనించండి, గుసుల్ సరిగ్గా చేసుకుంటేనే వుజూ అవుతుంది, వుజూ సరిగ్గా చేసుకుంటేనే నమాజ్ అవుతుంది, సరేనా? ఇది తప్పనిసరిగా మీరు గమనించండి, సరేనా? ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.